ఏ ఏ రెడీ.
రే రే రే, మనం చేస్తున్న తాగుబో స్కిట్ కాదురా, పని మనిషి క్యారెక్టర్ నువ్వు చేస్తానే.
అవును, పోయాను కదా, పోయిన సంవత్సరం చేసాం కదా. సరే సరే సరే. అమ్మో, పని చేసి చేసి అలిసిపోయాను. ఏం చేద్దాం, పని తక్కువ జీతం ఎక్కువ, అందుకే ఏదో ఒకటి చేద్దాం పని. ఈరోజు ఎందుకు అలసటగా ఉంది, కొంచెం కునుకన్నా తీద్దాం.
అయ్యో, పాప పెళ్లి పెట్టుకున్నామే, ఎంత పని ఉంది. ఇంకా బంధువులు పిలిచాలి, షాపింగ్ చేయాలి, అందరినీ పిలవాలి, అందరినీ పిలవాలి. ఎలా చేయాలో ఏమో. ఈ రామలక్ష్మి ఏం చేస్తుందో ఏమో. రామలక్ష్మి, వసే రామలక్ష్మి, ఏంటో ఇది? చనిపోయిందా ఏమిది? లేదు లేదు, బ్రతుకుంది బ్రతుకుంది. వసే రామలక్ష్మి,
అమ్మగారు అమ్మగారు అమ్మగారు, తుడుస్తున్నాను అమ్మగారు, తుడుస్తున్నాను అమ్మగారు. నాలాంటి వాళ్ళు పని వాళ్ళు ఎవరు లేరు అమ్మగారు. తుడుస్తున్నాను అమ్మగారు, చేసేయండి అమ్మగారు, పని ఎంత చేసేయండి అమ్మగారు.
చాలే, నువ్వు చేసిన ఓవరాక్షన్ చాలు కానీ పోయి టీ పట్టుకోరా పో.
నాయం కాలం లేదమ్మగారు మీకు.
ఈయనేంటి రూపాయి వస్తానన్నాడు, ఇంకా వేయలేదే.
అమ్మగారు టీ తీసుకోండి అమ్మగారు. మీరు మీ అమ్మాయిది పెళ్ళి ఉంది కదా అమ్మగారు, మీరు నాకు అంటే శారీస్ తీసుకొని పోతారు కదా అమ్మగారు షాపింగ్కి, నాకు ఎంతట్లో తీస్తారు అమ్మగారు చెప్పండి అమ్మగారు.
నువ్వు 30 సంవత్సరాల నుంచి నమ్మకంగా పనిచేస్తున్నావు కదా, ఒక 300 అయినా పెట్టి కొనియాలి.
అవునవునవును అమ్మగారు, 300 ఎందుకు అమ్మగారు, నాకు 1000 రూపాయల్లో తీసుకురండి అమ్మగారు.
ఇంకేమి, సరేలే, నువ్వు ఎక్కువ చేస్తున్నావు, 150 రూపాయలు ఏమో తీసుకొస్తా చాలు.
వద్దు వద్దు అమ్మగారు, 300 చీరే బాగుంటుంది అమ్మగారు, వద్దులే అమ్మగారు.
సర్లే చాలే, పో పని చేసుకోపో. చీర అంట చీర.
సరే అమ్మగారు.
రామలక్ష్మి, వసే రామలక్ష్మి,
అమ్మగారు చెప్పండి అమ్మగారు.
అయ్యగారు ఫోన్ పే వేస్తానన్నాడు, మనం షాపింగ్కి వెళ్దాం.
సరేలే అమ్మగారు.
హలో, చెప్పండి, నేనే. అవునా, ఎప్పుడు అలా జరిగిందా? సరే.
ఏంటి అమ్మగారు, ఎందుకు అమ్మగారు డల్లుగా ఉన్నారు?
ఏంటి
మీరు ఖుషిగా ఉండాలి అమ్మగారు, ఖుషిగా ఖుషిగా ఉండాలి. మీరు పెళ్లి చేస్తున్నారు కూతురుది. అమ్మగారు ఎందుకు అమ్మగారు డల్లుగా ఉన్నారు?
నువ్వేంటే ఆరుస్తావా తీరుస్తావా?
ఆశది తీసేది నాకు దగ్గర లేదు అమ్మగారు. మీరు చెప్తే సమస్య ఏమో తెలుసుకుందామని అడుగుతున్నాను అమ్మగారు.
మేము మొన్న రీసెంట్గా ఒక కంపెనీ స్టార్ట్ చేసాం కదా, షేర్స్ పడిపోయినాయంటనే.
అవునా అమ్మగారు?
ఏం చేయాలో ఏమో. పెళ్లి పాపకు పెట్టుకున్నాము, నాకైతే చాలా భయం వేస్తా ఉంది.
అవునా అమ్మగారు? అమ్మగారు నేను ఒకటి చెప్తాను అమ్మగారు, తిట్టొద్దండి. నాకేమైనా గిఫ్ట్గా ఇస్తే నేను చెప్తాను అమ్మగారు, మీకు సలహా చెప్తాను.
సర్లే నువ్వు ఫస్ట్ చెప్పు.
మీరు చెప్పాలి అమ్మగారు, ఇస్తారు కదా పక్కా.
సర్లే నేను ఇస్తానే చెప్పు.
అమ్మగారు మీరు ఎంతో మందికి సహాయం చేశారు కదా, మీ ఫ్రెండ్స్లో, మీ ఫ్రెండ్స్ అందరికి ఎంతో మందికి సహాయం చేసినారు కదా. పెద్ద పెద్దలు, విఐపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు, మళ్ళీ డాక్టర్లు గారు, వీళ్ళందరూ ఉన్నారు కదా. వాళ్ళు ఒక్కసారి మీ ఇంటికి పిలిచి మీ సమస్య ఏమని చెప్తే వాళ్ళు డబ్బు సాయం చేయొచ్చు కదా అమ్మగారు.
అవునే, ఇదేంటో బాగుంది, మంచి ఐడియా ఇచ్చావు.
మళ్ళీ పెద్ద చీర తెస్తారా అమ్మగారు?
ఆ తెస్తాలే పోవే.
వస్తారా అమ్మగారు?
నేను వాళ్ళందరినీ పిలిచి భోజనానికి పిలుస్తాను, సరేనా? నువ్వు వెళ్ళి ఏర్పాట్లు చెయ్యి.
అయ్యి వచ్చా వచ్చా వచ్చా.
Tick tick.
Ramalakshmi,
అమ్మగారు అమ్మగారు.
ఎవరు వచ్చారో చూడు.
సరేనమ్మగారు. అమ్మగారు ఏసయ్య వచ్చారు అమ్మగారు.
ఏంటి ఏసయ్య గారు వచ్చారా?
అమ్మగారు.
ఆగు, నేను వెళ్ళి పిలుచుకొస్తాను.
సరే అమ్మగారు.
ఏసయ్య మీరా, రండి లోపలికి రండి.
నేను వస్తున్నానమ్మా.
వచ్చి మొదటి స్థానంలో కూర్చోండి.
సరే అమ్మా.
Tick tick.
Ramalakshmi, ఎవరు వచ్చారో చూడు.
అమ్మగారు. సరేనమ్మగారు. అమ్మగారు పుష్పరు అంటావా అమ్మ, అంటావా అమ్మ, అట్లా స్టెప్పులు వేసిండే కదా అమ్మగారు సినిమాలో మీ ఫ్రెండ్ ఆవిడ వచ్చిందండి.
ఓ దివ్యానా?
అవునమ్మగారు.
సర్లే రా దివ్య, లోపలికి రా. ఎలా ఉన్నావు?
బాగున్నాను విజయ, నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నాను. సర్లే వచ్చి రెండో స్థానంలో కూర్చో.
ఏంటి, నేను రెండో స్థానంలో కూర్చోవాలా? అక్కడ పెద్ద పెద్ద షూటింగ్సే వదిలేసి వచ్చినాను. నాకు మొదటి స్థానం ఇస్తానంటేనే ఉంటా, లేకుంటే వెళ్ళిపోతాను.
ఆగు ఆగు దివ్య ఆగు. అయ్యో, ఇది వెళ్ళిపోతే నాకు డబ్బులు ఎవరు ఇస్తారు? ఒకసారి ఏసయ్యని అడుగుతాం. ఏసయ్య,
ఏంటమ్మా?
మీరేమనుకోకపోతే మీరు రెండో స్థానంలో కూర్చుంటారా?
సరేలేమ్మా.
రా దివ్య కూర్చో, మొదటి స్థానంలో కూర్చో. లక్ష్మి,
అమ్మగారు చెప్పండి అమ్మగారు.
దివ్యకి ఏం కావాలో చూసుకో.
సరేనమ్మగారు. ఎక్కడికి పోయింది ఒకటి? అమ్మగారు తీసుకోండి అమ్మగారు.
Thanks.
అమ్మగారు నాకు ఒకటి డౌట్ వస్తుంది అమ్మగారు, కొంచెం అడగచ్చా?
చెప్పు చెప్పు.
అమ్మగారు మీరు ఇంత అందంగా ఉన్నారు కదా, దానికి ఏం సీక్రెట్ కొంచెం చెప్పండి అమ్మగారు.
అది పుట్టుకతోనే వస్తుంది కానీ ఇప్పుడు నీకు రాదు లేపో.
అవునా అమ్మగారు? సరేలే అమ్మగారు, మాకు పుట్టుకతో లేదు, నల్లగా ఉన్నాము. ఓకే ఓకే అమ్మగారు, మిమ్మల్ని ఒకసారి ముట్టచ్చా?
ముట్టుకో.
అరే మా ఇంట్లో ఒక కట్టెల పొయ్యి ఉంటుంది కదా, దాంట్లో బూడిద మాదిరిగా ఉంది కదా అమ్మగారు మీ మేకప్ అంతా.
ఏంటి నన్ను ఇలా అంటావా? విజయ, ఓ విజయ,
ఏం దివ్య, ఏమైంది?
చూడు రామలక్ష్మి ఎలా మాట్లాడుతోందో తిక్క తిక్కగా.
ఏంటే?
అది కాదు అమ్మగారు, మా ఇంట్లో నా పొయ్యి ఉంది కదా, ఆ బూడిదలో పూసుకుంటే ఎట్లుందో అట్లుంది మొఖము.
చూడండి ఎలా అంటుంది.
చూడండి మేడం, చూడండి చూడండి, ఏమీ లేదు.
ఏ అలా చేయొద్దే, ఏమైంది నీకు? వెళ్ళి పని చూసుకోపో.
నేను నా బూడిదని తీసుకొని వచ్చి పూసుకొని వస్తాను, మీకన్నా పెద్ద అందగత్తె అనిపించుకుంటాను.
రామలక్ష్మి, ఎవరొచ్చారో చూడు.
అమ్మగారు అమ్మగారు, మన ఫ్యామిలీ డాక్టర్ వచ్చారు అమ్మగారు.
ఏంటే మన ఫ్యామిలీ అంట?
అది కాదు అమ్మగారు, ఏమో మన ఫ్యామిలీ కదా, మన డాక్టర్ అనుకున్నాను అమ్మగారు.
అవునా, సరే. డాక్టర్ గారు రండి, లోపలికి రండి. ఎలా ఉన్నారు డాక్టర్ గారు?
బాగున్నా విజయ, నువ్వు బాగున్నా విజయ?
బాగున్నాను డాక్టర్ గారు. వచ్చి ఇక్కడ మూడో స్థానంలో కూర్చోండి డాక్టర్ గారు.
నేను పెద్ద పెద్ద ఆపరేషన్లు వదిలేసి వస్తే మూడో స్థానం ఇస్తావా? రెండో స్థానం ఇస్తే నేను ఉంటా, లేకపోతే వెళ్ళిపోతా.
ఆగు ఆగు డాక్టర్ గారు, ఆగండి ఆగండి. అయ్యో, ఈ డాక్టర్ వెళ్ళిపోతే నాకు డబ్బులు ఎవరు ఇస్తారు? ఏసయ్యని అడుగుదాం ఒకసారి. ఏసయ్య గారు నా బాధను అర్థం చేసుకుంటాడు. ఏసయ్య గారు, మీరు మూడో స్థానంలో కూర్చుంటారా?
సరేలేమ్మా, తప్పుతుందా ఇంకా.
సర్లే కూర్చో డాక్టర్ గారు రెండో స్థానంలో. డాక్టర్ గారికి ఏం కావాలో చూసుకో.
సరేనమ్మగారు.
డాక్టర్ గారండి తీసుకోండి. నాకు ఎందుకో చాలా రోజుల నుంచి ఒక ప్రశ్న వెంటాడుతుందండి, అది మీకు చెప్పచ్చా?
అడగండి.
అంటే నేను పగలంతా కష్టం చేస్తాను, రాత్రి వచ్చేట్లేదు, ఇంతోటి అన్నం తిని పనుకుంటాను. మళ్ళీ నాకు ఎందుకో డౌట్ వస్తుంది అమ్మగారు, ఎందుకు ఆకలేదు నాకు అని.
అంతగా తిన్నా కూడా ఆకలి ఎందుకు వేద్దంట అంటున్నావా?
అవును అమ్మగారు.
విజయ, విజయ చూడు ఏం మాట్లాడుతాంది,
ఆయన ఏం పిలుస్తుంది? మీరే ఏమి పిలుస్తుంది?
ఏమైంది డాక్టర్ గారు?
పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను చూడు మీ పని మనిషి.
ఏమే రామలక్ష్మి, ఏం చేశావు?
అది కాదమ్మగారు, నేను పగలంతా కష్టం చేస్తాను, రాత్రి అయినోడు ఇంటికి పోయి చోటు భోజనం చేస్తాను, అయినా కానీ ఎందుకు ఆకలి అయ్యేదు, ఎందుకు అమ్మగారు అనే డౌట్ అడుగుతున్న డాక్టర్ని మీరు వస్తారు.
నీకు అన్ని రోగాలు ఇప్పుడే గుర్తుకొస్తాయి. పోయి పని చూసుకోవా.
సరేలే అమ్మగారు, చెప్తా చెప్తా. Tick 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 tick.
Ramalakshmi, ఎవరొచ్చారో చూడు.
సరేనమ్మగారు. అమ్మగారు అమ్మగారు, 5 ఏళ్ళకి ఒకసారి వచ్చిపోమ్మ మెరుపుతిగానే కట్టుకు వచ్చిపోతుంది కదా, ఆయన మీ ఫ్రెండ్ గారు, ఆయన వచ్చారు అమ్మగారు.
ఓ ఎమ్మెల్యే గారా?
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
రండి ఎమ్మెల్యే గారు రండి. ఎలా ఉన్నారు?
బాగున్నాను విజయ, నువ్వు బాగున్నావా?
బాగున్నాను ఎమ్మెల్యే గారు, రండి లోపలికి రండి.
వస్తున్నా.
నాలుగో స్థానంలో కూర్చోండి ఎమ్మెల్యే గారు.
ఎన్నో మీటింగ్లు వదిలేసి వస్తే నాలుగో స్థానం ఇస్తావా? నాకు మూడో స్థానం ఇస్తే ఉంటా, లేదంటే వెళ్ళిపోతా.
ఏంటి ఎమ్మెల్యే గారు మీరు అలా అంటున్నారు? అయ్యో, ఎమ్మెల్యే గారు వెళ్ళిపోతే నాకు ఎవరు డబ్బులు ఇస్తారు? ఒకసారి ఎస్ఐ గారిని అడుగుతాం. ఎస్ఐ గారు, మీరు నాలుగో స్థానంలో కూర్చోండి ఎస్ఐ గారు.
ఈ ఇంటికి వచ్చి పెద్ద తప్పు చేసినానమ్మని.
సరే ఎమ్మెల్యే గారు, మూడో స్థానంలో కూర్చోండి.
సరే అమ్మా,
రామలక్ష్మి,
అమ్మగారు అమ్మగారు,
ఎమ్మెల్యే గారికి ఏం కావాలో చూసుకో.
ఎమ్మెల్యే గారికి చూసుకుంటాను అమ్మగారు, మీరేం టెన్షన్ తీసుకొని వద్దండి. గారు టీ తీసుకోండి ఎమ్మెల్యే గారు.
Thanks అమ్మా.
ఎమ్మెల్యే గారు, మీరు నాకు మోసం చేశారు ఎమ్మెల్యే గారు. మీరు
ఏం చేశానమ్మా నీకు?
అంటే మీరు ఓటుకి ఎంత ఇచ్చారమ్మ ఎమ్మెల్యే గారు?
2000 ఇచ్చాను.
2000 ఇచ్చారు కదా, నాకెందుకు 1000 రూపాయలు ఇచ్చారు మీరు? నాకు 1000 రూపాయలు మోసం జరిగింది. ఇది న్యాయస్థానం పోదాము, కంప్లైంట్ చేస్తాను నేను, అందరు మీ మీద కేసేస్తాను.
ఏం మాట్లాడుతున్నామ్మా? విజయ, విజయ, మీ పని మనిషి చూడమ్మా ఏమేమో మాట్లాడుతోంది, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతోంది.
అది కాదు అమ్మగారు చెప్పేదాన్ని మీరన్నా ఏంది? నాకు 1000 రూపాయలు మోసం అయిపోయింది అమ్మగారు. ఓటికి 2000 ఇచ్చినారు అందరికి, నాకు మాత్రం ఎందుకు 1000 రూపాయలు ఇచ్చారు?
నీకెప్పుడు ఏం మాట్లాడాలో తెలీదు, ఎప్పుడు డబ్బులు గోల. వెళ్ళి పని చేసుకోపో.
ఏం లేదా భాష మాకు ఒకటి చెప్తుంది.
రామలక్ష్మి, ఎవరొచ్చారో చూడు.
అమ్మగారు. సరేనమ్మగారు. అమ్మగారు టీవీలోనా తింగరి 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 వచ్చింది అమ్మగారు. మీ ఫ్రెండ్ తింగరి తింగరి ఆమె గట్టి గట్టిగా అరుస్తుంటది, పాడుతుంటది.
ఏ
ఆమె అమ్మగారు తింగరి తింగరి
సింగరా?
నేననే కదా అమ్మగారు అనింది తింగరి తింగరి.
సర్లేనే సింగర్.
సింగర్ అంటే సింగర్ అంటే అదేమో.
సరే ఎస్తేరు, లోపలికి రండి. ఎలా ఉన్నావు ఎస్తేరు?
బాగున్నాను విజయ, నువ్వు ఎలా ఉన్నావు?
బాగున్నాను. ఐదో స్థానంలో వచ్చి కూర్చో.
ఏంటి, నేను ఐదో స్థానంలో కూర్చోవాలా? నేను అంత ప్రోగ్రామ్స్ వదిలేసి వస్తే నువ్వు నాకు ఐదో స్థానం ఇస్తావా? నాలుగో స్థానం ఇస్తానంటే ఉంటా, లేదంటే వెళ్ళిపోతా.
అయ్యో, ఏంటి ఎస్తేరు ఇలా అంటుంది? ఎస్తేరు వెళ్ళిపోతే నాకు డబ్బులు ఎవరు ఇస్తారు? ఎస్ఐ గారిని అడుగుదాం. ఎస్ఐయా?
సరేలేమ్మా, నేనేం సింగర్ని కాదు కదా, కూర్చోబెట్టు మీ సింగర్ని.
సరేలే ఎస్తేరు, కూర్చో నాలుగో స్థానంలో. రామలక్ష్మి,
అమ్మగారు.
ఎస్తేరుకి ఏం కావాలో చూసుకో.
సరేనమ్మగారు, టీ తీసుకోండి అమ్మగారు.
Thanks.
అమ్మగారు ఒక్కసారి ఉండండి అమ్మగారు.
మీ రామలక్ష్మి చాలా కష్టం చేస్తున్నారు.
అమ్మగారు మీరు ఇంత బాగా పాటలు పాడుతున్నారు కదా, దానికి ఏమైనా నాకు కొంచెం సూచనలు ఏమైనా చెప్పండి అమ్మగారు. నేను బాగా పాడి మీలాగా సింగర్ అవ్వాలనుకుంటున్నాను.
సింగరి కాదు రామలక్ష్మి, సింగర్.
అదే అమ్మగారు, మా అమ్మగారు అట్లా అంటారు, మీరు అట్లా అంటారు, నేను అనేది కరెక్ట్. సింగరి
సింగర్కి సింగర్కి డిఫరెంట్ ఉంది రామలక్ష్మి.
అవునా అమ్మగారు? అమ్మగారు మీలా పాట పాడాలంటే ఏం చేయాలి చెప్పండి అమ్మగారు.
సాధన చేయాలి.
స్నానం చేసి వస్తాను అమ్మగారు, రోజు స్నానం చేస్తూనే ఉంటాను. రాదే
స్నానం కాదు, సాధన చేయాలి.
సాధన చేయాలా? అయితే ఒక పాట వస్తుంది అమ్మగారు, పాడతాను.
ఒకసారి పాడు.
నేను జడేస్తా చూడా, జడేస్తా చూడా, నా జడగాని నచ్చపోతే తీసేస్తా చూడా, జమకల కడి చారు మిఠాయా, నేను ఆడదాని కాదండ్రా మక్కల చెంగలకరు జారు మిఠాయా.
ఏ ఆగు రామలక్ష్మి, ఆగు. విజయ, ఓ విజయ,
ఏమైంది అమ్మగారు? సాటి సింగర్ గుర్తుపట్టలేకపోతున్నారు ఏ మీరు?
విజయ చూడు విజయ, రామలక్ష్మి పాటతో నన్ను చంపేస్తుంది.
ఏమైంది? ఏంటే?
అమ్మగారు నేను ఏం చేయలేదు అమ్మగారు, సాధన చేయమనింది, వస్తుంది చేస్తాను. మీరు వింటారు అమ్మగారు ఇంకోసారి. జడేస్తా చూడు, జడేస్తా చూడు, జడగాని తీసేస్తా చూడు, జమకలకుడు జారు మిఠాయా.
ఆపే ఆపు. ఎవరు వచ్చినా గానీ నీ యొక్క సంగీతాన్ని వినిపిస్తూ ఉంటావు.
ఏమమ్మగారు?
వెళ్ళి పని చేసుకోపో.
నాలో ఉన్న సంగీతుడు మీరు నిద్రపరుస్తున్నారు, లేస్తుంది ఎప్పుడు ఒకసారి.
రామలక్ష్మి, ఎవరొచ్చారో చూడు.
సరేనమ్మగారు. అమ్మగారు వాంది వీనికి, వీంది వానికి అమ్మి డబ్బులు తీసుకుంటారు కదా అమ్మగారు. మీ ఫ్రెండ్
ఓహో,
ఆమె వచ్చింది.
రియల్ ఎస్టేట్ తనుజనా?
ఆయమ్మ ఒకలాడి వచ్చింది.
సర్లే నువ్వు ఉండు, నేను వెళ్ళి పిలుచుకొస్తా.
బాగున్నావేం విజయ?
నేను బాగున్నాను, రండి లోపలికి రండి.
ఆగాగు. హలో, వారి వీరికి వారి వీరికి వదిలేసి నా అకౌంట్లో నా డబ్బులు పడాలా.
రా తనుజ, కూర్చో. వచ్చి ఆరో స్థానంలో కూర్చో.
ఏంటి నేను ఆరో స్థానంలో కూర్చోవాలా? అంత పెద్ద విజయ్ వస్తే నన్ను ఆరో స్థానంలో కూర్చుంటా, నేను ఐదో స్థానంలో అయితే కూర్చుంటా, లేకపోతే వెళ్ళిపోతా.
అయ్యో, వెళ్ళిపోతే నాకు డబ్బులు ఎవరు ఇస్తారు? ఒకసారి ఎస్ఐ గారిని అడుగుదాం. ఎస్ఐయా,
చెప్పమ్మా. ఆరో స్థానంలో కూర్చోవాలా? సరేలేమ్మా, ఇంకా తప్పదు.
సర్లే వచ్చి ఐదో స్థానంలో కూర్చో. రామలక్ష్మి,
అమ్మగారు చెప్పండి అమ్మగారు.
తనుజకి ఏం కావాలో చూసుకో.
సరేనమ్మగారు, టీ తీసుకోండి అమ్మగారు.
ఏం చెప్పు రామలక్ష్మి?
అమ్మగారు మీరు ఆట ఈటకు పెట్టి ఈటది ఆటకు పెట్టి తెస్తారు కదా అమౌంట్, దాంట్లో ఏమన్నా కొంచెం నాకు కొంచెం చూపేయండి అమ్మగారు. దారి లేదు, నేను నాకు ఇల్లు కూడా లేదు అమ్మగారు. ఏమోటి ఆపక్కి పక్కి వేసి నాకు కొంచెం స్థలం ఇప్పండి అమ్మగారు.
ఏంటి నేను నీకు స్థలం ఇయ్యాల? విజయ,
ఏమైంది తనుజ, ఏమైంది?
రామలక్ష్మి చూడు ఎలా మాట్లాడుతుంది.
ఏం చేసావే?
అది కాదు అమ్మగారు, ఈమె ఆట గీట పెట్టి ఇంటి దాట పెట్టి వాళ్ళ వాళ్ళకి లింక్ పెట్టి గొడవలు పెట్టి చేశారు కదా. స్థలం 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 అది నాకు కొంచెం ఏమన్నా పెడతదేమో అని అడిగితే మా మొగలని నీకంతా పిలిచి నా గురించి చెప్తారు.
నీకు ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలియదు.
రామలక్ష్మి.
నీకేం ఎప్పుడేం మాట్లాడాలో తెలియదు. వెళ్ళి పని చూసుకోపో.
ఏమో ఒరే తిట్టేటట్టుంటే. అమ్మగారు అమ్మగారు, మీ ఇంటి మీద పడి తింటారు కదా, అది వచ్చింది అమ్మగారు. మీ ఇంటి మీద పడి పడి బాగా తిని మీ మొగుడిని ఏకంగా అవుట్ అయిపోయినట్టు చేసింది. అదే అదే వచ్చింది ఈరోజు మీ ఇంటికి.
నా చెల్లె,
మీ చెల్లిలే, చెల్లెలమ్మ చెల్లెలు
నువ్వు ఆగురా. రా చెల్లి, లోపలికి రా.
ఏమక్క బాగున్నావా?
బాగున్నా, నువ్వు బాగున్నావా చెల్లి?
ఇప్పుడు బాగా కొట్టుకున్నట్టు చేసేస్తుంది చేసేస్తుంది.
బాగున్నానక్క.
అదే అర్థమైపోయి
రా చెల్లి, లోపలికి వచ్చి చూడండి. చూడు ఇక్కడ వీళ్ళంతా నా ఫ్రెండ్స్. వీళ్ళని నువ్వందరినీ చూసుకో, సరేనా?
ఏంటి నేనా? రామలక్ష్మి ఉంది కదా.
అంతా నా మీద తొయ్యి, ఏ తొయ్యి
ఉందిలే, అది ఎక్కడ చూసుకుంటుంది, నువ్వే చూసుకో.
సర్లే.
ముండది వచ్చేసింది నా కాపురంలోకి. నేను ఆడో కొంచెం ఏదో అన్నం పప్పు ఎత్తుకోపోదామంటే దాన్ని కూడా ఎదుర్కోకుండా తినేకొచ్చేసింది.
ఏంటి ఇక్కడ నాకు కూర్చోడానికి ఎక్కడ ప్లేస్ లేదు. అక్క అక్క నాకు కూర్చోడానికి ఇక్కడ ఎక్కడ ప్లేస్ లేదక్క.
ఏంటి చెల్లి, ఈ ఇల్లంతా నీదే, ఎక్కడైనా కూర్చో.
అవునమ్మా, బంగారంతో చేపించింది ఇల్లు. కూర్చోపోమ్మా, కూర్చోపో.
ఇక్కడ ఎవరో ఆయన ఉన్నాడు, లేపి కూర్చుంటారు. ఏమండి కొంచెం లేస్తారా? ఏమే రామలక్ష్మి బాగా తిని లావైనట్టున్నావు.
అవునమ్మా, మీ ఇంట్లోకి వచ్చి బాగా తిని 3 ఏళ్ళు కడుపు వచ్చిందమ్మా నాకు. అందుకే మీరు బాగా పెట్టినారు కదా, చూడు ఎంత నిండుగా ఉందో కడుపు.
అక్క అక్క ఇది చూడక్క ఎలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతా ఉందో. ఇంటి మీద పడి బాగా తింటానంట నేను.
నేను అనలేదమ్మా, నా గురించి అనుకున్నాను. ఆయనకి ఎట్లా అర్థమైందో నాకేం తెలీదు.
ఏంటే నీకు తెలిసిందే కదా దాని గురించి, వదిలే.
దీన్ని అప్పుడు ఒకసారి వేసిస్తాను మగానికి.
మిమ్మల్ని అందరినీ నేను ఎందుకు ఇక్కడికి పిలిపించానంటే ఒక ముఖ్యమైన విషయం ఉంది. నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను. నేను మీకు ఎన్నోసార్లు సహాయం చేసి ఉన్నాను కదా, ఎన్నోసార్లు మీకు సహాయపడ్డాను. అందుకోసమే నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను. నా యొక్క నేను పెట్టిన ఫ్యాక్టరీలో షేర్స్ పడిపోయినాయి. అందుకోసమే మీరు ఏమైనా సహాయం చేస్తారని నేను మిమ్మల్ని పిలిపించాను.
అమ్మా అమ్మా
ఆగండి ఎస్ఐ గారు, మీరు అందుకోసమే మిమ్మల్ని నేను పిలిపించాను.
అమ్మా, నేను వెళ్తున్నాను, మీరు మీ ఫ్రెండ్స్తో చూసుకోమను.
ఏమే దివ్య, ఏమైనా సహాయం చేయగలవా?
సారీ విజయ, నేను బిజినెస్లో లాస్ అయింది నాకు. నేను డబ్బులంతా దానికి పెట్టేశాను, నేను హెల్ప్ చేయలేను. కావాలంటే నీ కూతురు పెళ్ళి పిలిచి వస్తా.
దివ్య ఆగు, దివ్య, దివ్య ఆగు, దివ్య. అయ్యో దివ్య వెళ్ళిపోయింది. మీరైనా సహాయం చేయండి డాక్టర్ గారు.
సారీ విజయ, నేను ఎన్నెన్నో హాస్పిటల్స్ కట్టాను, డబ్బంతా ఖర్చు అయిపోయింది. నీ కూతురు పెళ్ళికి పిలుచు, నేను వస్తా, మర్చిపోవద్దు.
అయ్యో డాక్టర్ గారు కూడా అలానే అనుకుంటున్నారే. డాక్టర్ గారు, డాక్టర్ గారు ఆగండి. అయ్యో డాక్టర్ గారు కూడా వెళ్ళిపోయారే. ఎమ్మెల్యే గారు నన్ను అడుగుదాం. ఎమ్మెల్యే గారు
ఏమ్మా,
ఏమైనా తోచిన సహాయం చేయండి ఎమ్మెల్యే గారు.
ఎలక్షన్ చేసి అంతా పోగొట్టుకో వెళ్ళిపోయింది, అంతా ప్రజలకే పెట్టేశా, నాతో ఏమీ లేదు.
ఏం ఎమ్మెల్యే గారు మీరు అలా అంటున్నారు? మీరు సహాయం చేస్తారని నేను ఎంతో ఆశపడుతూ ఉన్నాను.
నేను ప్రజలకు అంతా పెట్టి నా దగ్గర ఏమీ లేదమ్మా. కావాలంటే పెళ్ళిక్కులు ఫ్రీగా భోజనం తిని వెళ్ళిపోతా అంతే. సరే, నేను వెళ్ళొస్తానమ్మా, డబ్బులైతే నాతో లేవు.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు ఆగండి. చూడు చిన్నారి, నువ్వైనా సహాయం చెయ్యి.
సారీ విజయ, నేను ప్రోగ్రామ్స్కే పెట్టేశానంత. నాతో ఇప్పుడు ఒక్క రూపాయి కూడా లేదు. కావాలంటే నీ కూతురు పెళ్ళికి పిలి వస్తా.
చిన్నారి ఆగు, చిన్నారి ఆగు, చిన్నారి. అయ్యో వెళ్ళిపోయింది. తనుజ నువ్వన్నా సహాయం చేయి తనుజ.
నాతో కూడా లేవు, నేను కూడా అన్ని ఖర్చు పెట్టి అన్ని ఇచ్చేసా.
ఆగు తనుజ ఆగు. అయ్యో తనుజ కూడా వెళ్ళిపోయిందే. చెల్లి నువ్వన్నా సహాయం చేయి చెల్లి.
లేదక్క, పిల్లల ఫీజు కట్టాలని నేనే నిన్ను అడుగుదాం అనుకున్నాను. నాతో లేదక్క, నువ్వే నాకుంటే ఇయ్యక్క. సారీ అక్క.
చెల్లి, చెల్లి సహాయం చేయి చెల్లి.
మీ సేవలు అయిపోయిందేమో అమ్మగారు?
ఏంటి అయిపోయేది? అందరూ వచ్చారు కానీ ఎవరు సహాయం చేయకుండా వెళ్ళిపోయారే.
అవును అమ్మగారు, మీ ఫ్రెండ్స్ కదా అమ్మగారు, మీరు ఎంతో మంది సహాయం చేశారు, ఒక్కరు కూడా సహాయం చేయలేదా మీకు?
చూడే, నేను ఎన్నోసార్లు వాళ్ళకి సహాయపడ్డాను, ఎన్నిసార్లు నేను వాళ్ళకి డబ్బులు ఇచ్చాను, కానీ ఇప్పుడు ఒక్కరు కూడా నాకు ఏ డబ్బు సహాయం చేయటం లేదే.
ఆయన మొగలాడు నీకు కూడా సాయం చేయదా మీ చెల్లెలు?
చేయలేదు రామలక్ష్మి.
ఆయన్ని ఎక్కువ చేసి నన్ను తక్కువ చేసి మళ్ళీ
ఏం చేస్తాం రామలక్ష్మి, ఎవరు సహాయం చేయలేదు నాకు.
మళ్ళీ సరే అమ్మగారు, నేను ఒకటి ఆలోచన చెప్తున్నది, ఒకరిని అడుగుతారు అమ్మగారు?
చెప్పు రామలక్ష్మి, ఏంటది?
అంతమందిని అడిగారు, అన్ని ప్లేసులు వాళ్ళకి నచ్చినట్టుగా ఇచ్చారు. ఏసైని మర్చిపోయారు అమ్మగారు మీరు ఇది అడగడం.
అవును రామలక్ష్మి, అయ్యో మర్చిపోయాను. ఎస్ఐ గారు ఏమనుకున్నారో ఏమో, ఇప్పుడు ఏమైనా మాట్లాడితే ఏమైనా అనుకుంటారేమో కదా.
ఏమనుకోడు అమ్మగారు, ఏసయ్య మనవాడు, మనం పాపాల్లో క్షమించేవాడు. మీరు ఒకసారి గట్టిగా ప్రార్థన చేయండి, అంతా సెట్ అవుతుంది.
అవునా రామలక్ష్మి, నా ప్రార్థన వింటాడంటావా?
అవును అమ్మగారు, ఉంటాడు అమ్మగారు.
సరేలే, ఒకసారి చూస్తాం. యేసయ్య, నేను తప్పు చేశాను యేసయ్య.
అవును ఏసయ్య, అవును
మీరు వచ్చినప్పుడు తండ్రినైనా నేను నిర్లక్ష్యం చేసి ఉన్నాను తండ్రి, నన్ను క్షమించమని అడుగుచున్నాను తండ్రి.
అవును తండ్రి, కరెక్ట్ కరెక్ట్.
నైనా మీరు తండ్రి నైనా ఈ లోకంలో తండ్రి నా ఫ్రెండ్స్ నమ్మాను, కానీ తండ్రి ఏమాత్రము డబ్బులు తండ్రి నైనా సహాయం చేయకోకుండా తండ్రి నైనా మనుషుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని సెలవు ఇచ్చినావు తండ్రి నైనా.
వీలేదు వీలేదు వీలేదు. అవును తండ్రి.
నేను మిమ్మల్ని తండ్రి నైనా మరొకసారి తండ్రి మేము మొరపెడుతున్నాను తండ్రి, నాకు సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి. హలో, అవునా? చాలా శుభవార్త చెప్పి ఉన్నారు, చాలా thanks అండి. రామలక్ష్మి,
ఏమైంది అమ్మగారు, ఏమైంది?
షేర్స్ పడిపోయామనుకున్నాం కదా, ఇప్పుడు వాటిని కొనుక్కోవడానికి వస్తున్నారంట.
అవును అమ్మగారు,
నాకు చాలా ఆనందంగా ఉంది రామలక్ష్మి.
అవును అవును అమ్మగారు, చెప్పలేదు అమ్మగారు. ఏసైని ఒకసారి మొరపెట్టి ఆలకించి అడగండి, మీరు తప్పక నెరవేరుస్తారని చెప్పలేదు అమ్మగారు నేను.
అవును రామలక్ష్మి, నువ్వు చెప్పావు కదా, బాగా మంచిగా చెప్పావు, నాకు చాలా ఆనందంగా ఉంది.
అందుకే అమ్మగారు నాకు ఆదివారం పూట సెలవేయండి అమ్మగారు,
అవును రామలక్ష్మి, నేను ఇస్తాను.
నేను చర్చికి పోవాలనుకుంటున్నాను అమ్మగారు.
సర్లే, ఇద్దరు కలిసి మనం వెళ్దాం.
సరేనమ్మగారు.